చూడండి, ఇలాగనేది రెండు కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత నేనైతే కనుక ఇక్కడ లేసి అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కనుక బాగా ట్రెండింగ్లో ఉన్న లంగా జాకెట్ మీదకి జాకెట్ అంటే లంగా సోలి ఉంటుంది కదండి, దాని మీదకి జాకెట్ ఎలా కుట్టుకోవాలని చూపిస్తాను. చూడండి, ఈ జాకెట్ అనేది ఎలా cutting చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. అది కూడా ఈజీగా అనేది ఇప్పుడైతే కనుక దీన్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాం. చూడండి, జాకెట్ కుట్టడానికి లంగా సోలి వేసుకుంటారు కదండి, అదా ఆ జాకెట్ కుట్టడానికి అయితే ఆల్రెడీ నేను cutting అయితే చేసేసానండి. కానీ ఈ cutting అనేది నేను చాలాసార్లు చూపించాను. ఇది ఎట్లా ఎంతెంత తీసుకున్నాను అనేది అయితే కనుక చెప్తాను. ముందుగా అయితే కనుక బాడీ పార్ట్ అయితే తీసేసుకున్నాము. చూడండి, నేను లైనింగ్ అనేది cutting అయితే చేసుకున్నానండి. ఇదైతే కనుక బ్యాక్ పార్ట్ అండి, పలక మేడ పెట్టేశాను. ముందర అయితే కనుక రౌండ్ నెక్ అయితే పెట్టేశానండి. చూడండి, రెండు మడతలతో అయితే కనుక రెండు మడతలతో రెండు మడతలతో అయితే కనుక పదకొండు ఇంచులు తీసుకున్నానండి. పదకొండున్నర అట్లా తీసేసుకున్నాను. పదకొండున్నర తీసేసుకున్నామంటే కనుక ఇది మొత్తం కలిసి ఇరవై మూడు ఇంచులు అవుతుందండి. మొత్తం ఎడల్పు కలిపి రెండు అనేది పెట్టేసి అయితే కనుక నేను కట్ చేశాను. ఇంకా పొడవు వచ్చేసి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకున్నానండి. పొడవు పొడవు పద్నాలుగు ఇంచులు. సంక రౌండ్ ఇచ్చేసి ఐదున్నర అయితే కనుక తీసుకున్నానండి. ఇంకా మెడ వచ్చేసి కూడా చూడండి, మెడ కూడా వచ్చేసి నాలుగున్నర ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఎనికి మెడ వచ్చేసి అయితే కనుక చూడండి, ఎనికి మెడ వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసేసుకున్నానండి. నేనైతే ఇంకా వెనక ఉక్సులు పెట్టినకి ఇప్పుడైతే ఓపెన్ పెట్టలేదండి. మొత్తం మనం మెడ తిప్పేసుకున్న తర్వాత ఓపెన్ పెట్టచ్చు అనేసి పెట్టాను. ఇది పెట్టేసి మనము అసలైన క్లాత్ అనేది కట్ చేసుకున్నామండి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి దీనికి హ్యాండ్స్ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ అంటారు కదండి, ఆ హ్యాండ్స్ అనేది cutting చేశానండి. ఈ హ్యాండ్స్ అనేది హ్యాండ్స్ మాత్రమే ఎలా cutting చేసుకోవాలనేసి ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఒకవేళ మీకు ఇవి ఫుల్ వీడియో ఎలా cutting ఎలా కుట్టుకోవాలని తెలియాలంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అయితే కనుక చూడండి. ఇదైతే చూడండి, నేనైతే కనుక పది ఇంచులు పొడవు అయితే తీసుకున్నానండి. ఇంకా మనకు బుట్ట రానికి అయితే కనుక ఒక మూడు ఇంచులు అయితే తీసుకొని cutting అయితే చేసేసుకున్నాను, లైనింగ్ cutting చేసుకున్నాను. ఇవి వచ్చేసి మనకు లంగా సోలి అన్నాను కదండి, ఇది వచ్చేసి లంగా మీద లంగా ఈ కలర్ అండి, పట్టుది లంగా ఈ కలరు. ఇంకా సోలి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. ఇంకా ఇది ఇక్కడ అయితే కనుక మనకు కుచ్చు పెట్టడానికి క్లాత్ అయితే తీసుకున్నానండి. లంగా కలర్ అనేది తీసేసుకున్నాను. ఇది అయితే కనుక తర్వాత కుట్టేటప్పుడు అయితే కనుక చెప్తాను. ఇంకా దీన్ని అనేది మనము పక్కన పెట్టేసి ఇవి కుట్టేదైతే కనుక మొదలు పెట్టేసుకున్నాము. ఇంకా దీన్ని అనేది మనము మెడలు అనేది తిప్పేసుకోవాలండి.
చూడండి, ఇలా పెట్టేసి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని అనేది కుట్టు వేసేసుకోవాలండి. క్లాత్ అనేది అన్ని వైపులా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇంకా చూసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. ఇలా అనేది కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని అనేది మనం cutting చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లోనే చెప్పానులేండి ఇది ఎలాగ మనము తిప్పేసుకోవాలి అనేసి, కానీ మీకు కుట్టేటప్పుడు చూపించాలి కదండి, చూపిస్తేనే అర్థమవుతుంది మనకు. మీకు చూసారు కదా అనేసి అంటే కాదు కదా. ఇంకా నేను cutting వీడియో ఇది పూర్తిగా cutting చేసేది ఎందుకు పెట్టలేదంటే కనుక, ఇది పూర్తిగా cutting వీడియో పెట్టానంటే రెండు వీడియోలుగా పెట్టాల్సి ఉంటుందండి, లెంత్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఇంకా అనేసి మీకు నేను cutting చేసిన తర్వాత కొలిసి అనేది చూపించానండి. ఇలా చూపించినా మీకు అనేది బాగా అర్థమైపోతుంది, అందుకోసం అనేసి ఇలా అయితే చూపించాను. ఇంకా చూడండి, మనం ఎగస్ట్రా క్లాత్ అనేది cutting చేసిన తర్వాత ఇలా పై కుట్టు వేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకుంటేనే మనకు అనేది నీట్గా అనేది వస్తుందండి. అంటే ఇటువైపు అనేది లైనింగ్కి వెళ్ళి అనేది క్లాత్ తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసేసుకోవాలి. పై కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మర్చుకొని మనకు లైనింగ్ అసలు బయటికి కనిపించకుండా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టేసుకొని మొత్తం అనేది కుట్టు అనేది వేసేసుకున్నామండి. లూజ్ కుట్టు మొత్తం అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇటువైపు అనేది తిప్పేసుకోవాలండి. ఇటువైపు తిప్పి ఎక్కడైనా లూజ్ వచ్చేసిందా లేకుంటే కుచ్చు టైప్లో వచ్చిందా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇది అనేది cutting అనేది చేసేసుకున్నాము. చూడండి, ఎగస్ట్రా క్లాత్ అనేది cutting అయితే చేసేసాను. cutting చేసేసుకున్న తర్వాత ఇలా అనేది మర్చుకోవాలండి. ఇలా అనేది మర్చుకొని ఇక్కడ ఇలా మర్చుకున్నాం కదా, ఇక్కడ నుంచి అనేది ఇలా పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్లు అనేది ఇలాగా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ అనేది డాట్స్ పెట్టేసుకొని టక్సులు అనేది వేసేసుకోవాలండి. ఇదైతే కనుక మామూలుగా వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలకు అనేది చెప్తున్నానండి నేను. సైజ్ అయితే కనుక అంతమైన పిల్లలకైతే కనుక కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా అయితే కనుక టక్సులు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత టక్స్లు మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇంకా చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ అనేది ఇక్కడ మధ్యలో అనేది ఇలాగా అనేది గీసుకోవాలండి. ఇలాగా మధ్యలో అనేది చూడండి, ఇది వచ్చేసి నేను ఆల్రెడీ గీసానండి. ఇక్కడ చూడండి, పదిన్నర ఇంచుల వరకు అనేది గీసేసాను. ఇక్కడికి వచ్చే లోపల కొంచెం రౌండ్ స్ట్రైట్గా గీసేసి ఇక్కడికి వచ్చే లోపల అనేది ఇలాగ స్ట్రైట్గా గీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చే లోపల కొంచెం రౌండ్ రావాలి. ఇంకా ఇటువైపు కూడా సేమ్ అంతేనండి, షోల్డర్ మధ్యలో అనేది గీసేసుకోవాలి. ఇలా గీసేసుకొని ఇక్కడ పదిన్నర దగ్గర వచ్చే లోపల కొంచెం ఇక్కడ నుంచి ఇలా రౌండ్ అనేది తిరిగేసుకో తిప్పేయాలి. ఇంకా దీన్ని అనేది అనేది ఇలా స్ట్రైట్గా గీసేసుకోవాలండి. చూడండి, ఇలా స్ట్రైట్గా అనేది గీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీసుకొని ఇక్కడికి వచ్చే లోపల కొంచెం రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇలా అనేది గీసుకోవాలండి. ఇది అనేది ఇంత అనేది అయితే కనుక ఏం చెప్పానండి ఇక్కడ, ఎందుకంటే చిన్నపిల్లలకు కొంచెం ఎడల్పు అనేది తక్కువగా వస్తుంది కదండి, అందుకోసమని ఇంత అనేది అయితే కనుక ఏం చెప్పట్లేదు. ఇక్కడ నుంచి అనేది చూడండి, లంగా కలరు లేస్ అనేది తీసేసుకున్నాను. మనం ఎలా గీసామో అలాగనే కుట్టుకుంటూ పోవాలి. ఇలా ముందే మనము గీసుకున్నామంటే కనుక తర్వాత కన్ఫ్యూజ్ కాకుండా అనేది కుట్టగలుగుతామండి. అంటే ఎక్కువ తక్కువగా లేకుండా కరెక్ట్గా అనేది కుట్టగలుగుతాము. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనము మెడ అనేది బ్యాక్ భాగం ఉంది కదండి, దీన్ని కూడా అనేది తిప్పేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ తిప్పేసానండి. తిప్పేసి టక్స్లు కూడా అనేది వేసేసాను. లూజ్ కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి టక్స్లు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని అనేది మనకు ఉక్సుల పట్టికి అనేది కుట్టుకోవాలి కదండి, దానికోసము దీన్ని సమానంగా అనేది ఇలా మర్చుకోవాలి. ఈ మూలలు అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకోవాలండి. ఇక్కడ ఇలా చూసుకొని ఇప్పుడు దీన్ని ఇలా అనేది స్ట్రైట్గా cutting చేసుకున్నాము. వెనక మనము ఉక్సులు టక్స్ అవి వేసుకోవడానికండి. ఇలా మీరు cutting తర్వాత ఇలా మనం మెడ తిప్పేసుకున్న తర్వాత కుట్టినారంటే కనుక చాలా ఈజీగా అనేది ఉంటుందండి. లే ముందే మీరు కుట్టుకున్నారంటే కనుక తర్వాత అనేది కొంచెం కన్ఫ్యూజ్గా అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఇలా కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అనేది చూడండి, లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. దీనికి కూడా సేమ్ అలాగనే అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ అనేది కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోవాలండి. ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత పైనుంచి పై కుట్టు వేసేసుకోవాలి. ఇలా పై కుట్టు వేసుకుంటేనే మనకు నీట్గా వస్తుందండి. కొంచెం ఇలా పై కుట్లు వేస్తున్నామంటే టైం అనేది పడుతుంది, కానీ నీట్గా అనేది వస్తుంది. ఇలా పై కుట్టు అనేది వేసిన తర్వాత ఈ కొంచెం మనం ఎగస్ట్రా తీసుకున్నాం కదా, దీన్ని అనేది ఇలా లోపలికి మర్చేసుకోండి. లోపలికి మర్చేసుకొని అనేది ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా కొంచెం రబ్ చేసేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత ఇలా మర్చి కుట్టు వేసేసుకోవడమే. ఇంకా దీన్ని కూడా సేమ్ అలాగనే వేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. దీనికి కూడా సేమ్ అలాగనే చూడండి, ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది. ఉక్సుల పట్టి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఫ్రంట్ భాగం తీసుకోవాలండి. ఫ్రంట్ భాగం తీసుకొని లంగా క్లాత్లో నుంచి క్లాత్ అనేది నేను కట్ చేశాను. పట్టు ఉంటుంది చూడండి, అటువైపు అనేది తీసేసుకున్నానండి. ఇప్పుడు అనేది ఈ పట్టు మాత్రమే తీసుకున్నానండి. పట్టు తీసుకొని ఇది చూడండి ఏడున్నర ఇంచుల పొడవుతో అనేది తీసేసుకున్నానండి. అది ఒక పద్నాలుగు ఇంచులు అయితే ఉంది. ఇది వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఇది వచ్చేసి ఏడున్నర ఇంచులు తీసుకున్నాను. మొత్తం వచ్చేసి ఒక మొత్తం వచ్చేసి పద్నాలుగు ఒక ఏడున్నర ఇంచులు ఎంత అవుతుందంటే చూడండి, ఇరవై ఒకటిన్నర అవుతుంది. మనకు ఒక ఇంచున్నర అనేది కుట్లల్లో పోయినా కూడా ఇరవై ఇంచుల పొడవుతో జాకెట్ అనేది వస్తుందండి మనకు. ఇప్పుడు అనేది దీన్ని ఇలా అనేది పిల్లలకు గొలుసుకున్న తర్వాత మీరు దాన్ని వేరు అనేది చేసేసుకోవాలి. ఇంతైతే తీసుకున్నాను. ఇది నేనైతే కనుక ఇంతే తీసుకోమని అయితే కనుక ఏం చెప్పనండి. కుచ్చు పెట్టడానికి మనకు పిల్లలను పట్టించి అనేది కుచ్చు పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. అందుకోసమని ఇంతే తీసుకోమని అయితే నేనేం చెప్పను. చూడండి, దీన్ని అనేది కొంచెం ఈ చివర అనేది నేను మడిచానండి. కొంచెం పీసులు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటే ఈ చివర అనేది కొంచెం మడిచి కుట్టేసుకున్నాను. ఇప్పుడు అనేది దీన్ని కుచ్చు అనేది పెట్టేసుకున్నామండి. ఇది కొంచెం క్రాస్గా ఉంది, cutting అయితే చేస్తున్నాను. దీన్ని అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి ఇలాగా. నేనైతే ఇంకా చూడండి దీనిపైన ఇలా పెట్టేసి కొంచెం దూరం అనేది కొంచెం దూరం మామూలుగా కుట్టేసుకోండి. ఇది కుట్లలే పోతుంది కాబట్టి చెప్తున్నాను. కొంచెం దూరం మామూలుగా కుట్టేసుకున్న తర్వాత నార్మల్గా కుట్టు వేసుకుంటాం కదండి, అలా వేసుకున్న తర్వాత నుండి ఇలా అనేది కుచ్చు పెట్టేసుకోండి. కొంచెం కొంచెంగా అనేది చూసుకొని అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. మనము సేమ్ కలర్ అనేది కుట్టుకోవచ్చండి. అంటే ఇదే కలరు గ్రీన్ కలరే కుట్టుకోవచ్చండి. కానీ నేనైతే కనుక వీళ్ళు చీరతో కుట్టిస్తున్నారు, అందుకోసమని చీరలోదే పెట్టేసేయండి అక్క అనేది చెప్పారు. ఇక్కడ పట్టు వస్తుంది కదా, అటువైపు అనేది పెట్టేసేయండి అనేది చెప్పారు. అందుకోసమే నేను ఇదైతే కనుక పట్టు అనేది పెడుతున్నానండి. ఇప్పుడు నేను చూపించే జాకెట్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. పిల్లలకు ఎక్కువ శాతం అనేది కుట్టిస్తూ ఉన్నారు. అలాగనే అనేది మనకు వీడియోస్లలో అందు యూట్యూబ్లో అలా అనేది కనిపిస్తూనే ఉందండి. ఇది అనేది ఈ చివరి వరకు అనేది ఇలాగనే కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా ఈ చివరికి వచ్చేకల్లా ఇక్కడ కూడా కొంచెం అనేది కుచ్చు లేకుండా కుట్టేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది cutting చేసేసుకున్నాము. cutting చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పై కుట్టు అనేది వేసుకున్నామండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇలా కుట్టు వేసాం కదా, ఈ కుట్టును అనేది ఇటువైపు ఇటువైపు తిప్పేసి పైనుంచి అనేది కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అట్లా వేస్తే కనుక ఏమవుతుందంటే కుచ్చు అనేది నీట్గా అనేది మనకు ఇలా కిందికి వచ్చేస్తుందండి. లేకుంటే లేచినట్టు అనిపిస్తుంది. లేకుంటే ఇటుపక్క కుట్టేసినామంటే గలీజ్గా కనిపిస్తుందండి. అందుకోసం అయితే కనుక చెప్తూ ఉన్నాను నేను.
చూడండి, ఇలా అయితే కనుక మనకు వస్తుంది. ఇలా అయితే కనుక వస్తుంది. ఇలాగనే అనేది మనము ఇది బ్యాక్ ఇది వెనక ఉంది కదండి, ఇటు సైడ్ కూడా సేమ్ అలాగనే అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చే లోపల అనేది మనం మడిచి కుట్టుకోవాలండి. ఇక్కడ మనం ఉక్సుల పట్టి అనేది మడిచి కుట్టేసాం కదండి, అందుకోసమని దీన్ని అనేది మనము ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా మడిచి కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అనేది కుట్టుకోవాలి. ఇది కుట్టేటప్పుడు కొంచెం ఇక్కడ రబ్ చేసేయండి. రబ్ చేసి కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇంక ఈ చివరి వరకు అనేది ఇలా కుచ్చు పెట్టేసుకుంటా కుట్టు వేసుకున్నాము. చూడండి, ఇలాగనేది రెండు కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ లేస్ వేస్తున్నానండి, సేమ్ కలర్ లేసు. ఇంకా దీన్ని అనేది అనేది ఇక్కడికి వచ్చే లోపల ఇలా మర్చుకోవాలి. ఇలా మర్చుకొని అనేది కుట్టు అనేది వేసేసుకుందాము. చూడండి, ఇలా లేస్ కుట్టుకున్న తర్వాత దీనికి అనేది షోల్డర్లు అనేది మనము జాయింట్ అనేది వేసేసుకున్నాము. ఇంకా చూడండి, షోల్డర్లు అనేది జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ అనేది కుట్టేసుకున్నాము. ఇంకా దానికోసం అయితే కనుక హ్యాండ్స్ అనేది ముందు తిప్పి వేసేసుకోవాలండి. చూడండి, ఇలా స్ట్రైట్ కుట్ అనేది వేసేసుకున్నాము. ఇలా స్ట్రైట్ కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి పై కుట్టు అనేది వేసేసుకోవాలి. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి లైనింగ్ బయటికి కనిపించకుండా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఎక్కడ నుంచి కుచ్చు పెట్టుకోవాలో అక్కడ దాటు పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి అనేది కుచ్చు పెట్టుకుంటా అనేది వచ్చేయాలి. ఇటు పక్క దాటు ఉంది కదండి, ఇటు పక్క దాటు వచ్చేంత వరకు అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అనేది వస్తుంది మనకు. ఇలాగనే దీన్ని అనేది కూడా కుట్టుకున్నాము. చూడండి, రెండు అనేది కుట్టేసాను. కుట్టిన తర్వాత ఇంకా దీన్ని షోల్డర్లకు అనేది జాయింట్ వేసేసుకోవడమే. ఇలా మనము ఈ కుచ్చు అనేది షోల్డర్కు అనేది ఇలా స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇలా చూసుకొని అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము.
అయితే కనుక కుట్టేసాను నేను. హ్యాండ్స్ అనేది కుట్టేసిన తర్వాత ఇంకా స్ట్రైట్ కుట్టు కూడా అనేది వేసేసాను. చూడండి, ఇక్కడ నుంచి మన సైజుని పట్టించి అనేది కుట్టు వేసేసుకోవాలి. అందుకే ఇంకా స్ట్రైట్ కుట్టు కూడా అనేది వేసేసాను. ఇంకా మనకు బ్లౌజ్ అయితే కనుక రెడీ అయిపోయిందండి. ఇది అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇంకా ఈ బ్లౌజ్ అనేది ఇది లంగా సోలీలు అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, వెనక అయితే కనుక ఇలా ఉక్సులు అయితే వస్తాయి మనకు. ఇలా అనేది ఉక్సులు అనేది వస్తాయి. నేను ఇక్కడ థ్రెడ్స్ కూడా పెట్టేశాను. సేమ్ అనేటివి ఈ కలర్ అనేది పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి థ్రెడ్ మటుకు గ్రీన్ కలర్ అనేది తీసేసుకున్నానండి. చూడండి, మొత్తం అయితే కుట్టిన తర్వాత అయితే మనకు ఇలా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా అనేది వచ్చేస్తుంది మొత్తం అనేది మనకు. చూడండి, ఇలా అయితే ఇంకా వచ్చేస్తుంది మనకు. ఇది బ్లౌజు. దీని మీదకి నేను లంగా వెను కూడా కుట్టానండి. ఈ లంగా అనేది కుట్టేదైతే కనుక మీకైతే చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి లంగాకి ఎలా cutting చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేసి. అందుకోసం అనేసి నేను మళ్ళీ దీని మీదకి లంగా ఇలా కుట్టుకోవాలి అని అయితే కనుక ఏం చూపించలేదు. ఒకవేళ మీకు కావాలి అంటే కనుక ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఛానల్లో అనేది అయితే కనుక ఉంటుంది. ఇంకా ఇలా అయితే కనుక వస్తుందండి మొత్తం అనేది. పైన జాకెట్ అయితే ఇలా వస్తుంది, కింద లంగా అయితే కనుక ఇలా అయితే కనుక వస్తుంది. మొత్తం చీరతో అయితే కనుక ఈ డిజైన్ అయితే కనుక వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ జాకెట్ కుట్టే విధానం అనేది. ఒకవేళ నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.